హలో ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ ప్రజలకు డబల్ ధమాకా. కొత్త రేషన్ కార్డులు ప్రతి నెల ఉచితంగా 2500. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం సంక్షేమ పథకాలు పుట్టినిల్లుగా మారిపోయింది. పేద ప్రజల కోసం ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేస్తామని చెప్తున్న సీఎం Revanth reddy ఒక్కొక్కటిగా అన్ని పథకాలను అమల్లోకి తీసుకొస్తున్నారు. ఎన్నికల్లో గెలిచి సీఎం కుర్చీలో కూర్చోగానే తొలుత మహిళలకు ఉచిత బస్సు సదుపాయం కల్పించడమే కాక పేదలను ఆదుకుంటున్న ఆరోగ్యశ్రీ ట్రీట్మెంట్ లిమిట్ 10 లక్షలకు పెంచారు. దీంతో వచ్చి రావడంతోనే సీఎంపై జనాలు పాజిటివిటీ పెరిగింది. రీసెంట్గా మహాలక్ష్మి పథకంలో భాగంగా పేద కుటుంబాలకు 200 యూనిట్ల ఉచిత కరెంటుతో పాటు 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇవ్వడం ప్రారంభించారు. మార్చి 1వ తేదీ నుంచి ప్రజలకు ఈ రెండు బెనిఫిట్స్ అందుబాటులోకి వచ్చాయి. అయితే ఇదే స్కీమ్లో భాగంగా పేద మహిళలకు ఉచితంగా 2500 రూపాయలు ఇవ్వబోతున్నట్లు ప్రకటించిన ప్రభుత్వం ప్రస్తుతం ఆ దిశగా అడుగులేస్తుంది. ఇందుకు సంబంధించిన విధి విధానాలు రెడీ చేస్తున్న గవర్నమెంట్ జూలై లేదా ఆగస్టు నుంచి ఈ స్కీమ్ అమలు చేయాలని భావిస్తుందట. ఈ పథకం అమలులో తెల్ల రేషన్ కార్డు కీలకం కానుంది. అధికారులు ఇంటింటి సర్వే చేసి తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు అందేలా చర్యలు తీసుకోబోతున్నారట. అయితే దీనికి అర్హతల విషయానికి వస్తే 18 ఏళ్ళ నిండిన ప్రతి పేద మహిళకి ఈ స్కీమ్ వర్తించేలా విధి విధానాలు రూపొందిస్తున్నారు. మహాలక్ష్మి పథకానికి తెల్ల రేషన్ కార్డు లింక్ ఉండడంతో ముందుగా కొత్త రేషన్ కార్డులు జారీ చేసి ఆ తర్వాత ఈ స్కీమ్ అమలు చేయాలని ప్రభుత్వం ఫిక్స్ అయినట్లు తెలుస్తుంది. ఇదే జరిగితే ఈ ప్రాసెస్ మొత్తం రాబోయే 2 నెలలు పూర్తి కానుందని చెప్పుకోవచ్చు. అయితే నిజానికి తెల్ల రేషన్ కార్డుల విషయానికి వస్తే ఆర్డర్ల అప్లికేషన్ తెలంగాణ ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తుంది. ఈ పరిస్థితుల్లో తెల్ల రేషన్ కార్డులు మహిళలకు 2500 రూపాయల స్కీమ్ 2 అమలు కానున్న న్యూస్ వార్తలు అయితే చక్కర్లు కొడుతున్నాయి.